ఆ అధికారిపై పవన్ సీరియస్ అయ్యారు కేంద్రం అవార్డుతో మొదలైంది డిస్కషన్ భీమవరం డిఎస్పీ ఎపిసోడ్ మరోసారి చర్చనీయాంశంగా మారింది కొద్ది రోజుల క్రితం ఆయన వ్యవహారంపై పవన్ సీరియస్ కావడం విచారణ చేపట్టాలని ఎస్పీని ఆదేశించడం చకాచకా జరిగిపోయాయి ఇప్పుడు అదే అధికారికి కేంద్రం నుంచి అవార్డు రావడంతో ఈ ఎపిసోడ్లో ఎలాంటి పరిణామాలు ఉంటాయా అనే టాక్ మొదలైంది భీమవరం డిఎస్పీ జయసూర్య వ్యవహారం కొద్ది రోజుల క్రితం ఏపీ రాజకీయాల్లో చర్చకు దారితీసింది దీనికి ప్రధాన కారణం ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డీఎస్పీ తీరుపై సీరియస్ కావడమే పది రోజుల క్రితం డిఎస్పీ వ్యవహారంపై స్వయంగా జిల్లా ఎస్పీతో మాట్లాడారు పవన్ జయసూర్య వ్యవహారంపై తన దృష్టికి వచ్చిన ఫిర్యాదులను ఎస్పీతో ప్రస్తావించారు ఆయన వ్యవహార శైలిపై నివేదిక పంపించాలని స్పష్టం చేశారు అసాంఘిక వ్యవహారాలకు డీఎస్పీ స్థాయి అధికారి అండగా ఉండడాన్ని తీవ్రంగా పరిగణించాలని పోలీసులు సివిల్ వివాదాల్లో తలదూర్చకుండా చూడాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు ఈ తరహా వ్యవహారాలను కూటమి ప్రభుత్వం ఉపేక్షించదు అన్న విషయాన్ని సిబ్బందికి తెలియజేయాలన్నారు అయితే డీఎస్పీ జయసూర్య ఎపిసోడ్ పై స్పందించిన రఘురామకృష్ణరాజు ఆయనపై తనకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదన్నారు పవన్ కు ఏం సమాచారం ఉందో తనకు తెలియదన్నారు డీఎస్పీ పనితీరు తెలుసు కాబట్టే సమర్థించాలని వివరణ ఇచ్చారాయన ఇటీవలే భీమవరం సబ్ డివిజన్ కు బెస్ట్ క్రైమ్ కంట్రోల్ అవార్డు వచ్చిందన్నారు అయితే ఈ వ్యవహారంలో జరగబోయే విచారణలో అన్ని విషయాలు తేల్తాయని తెలిపారు ఇదే అంశంపై భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కూడా స్పందించారు ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ను తప్పుదోవ పట్టించారన్నారు డీఎస్పీ విషయంలో రఘురామకృష్ణరాజు చెప్పింది వాస్తవమన్నారు ఇదిలా ఉంటే లేటెస్ట్ గా డీఎస్పీ జయసూర్యకు కేంద్ర అవార్డు దక్కడంతో మరోసారి ఈ ఎపిసోడ్ తెరపైకి వచ్చింది ఓ కేసును సమర్థవంతంగా దర్యాప్తు జరిపి దోషలను పట్టుకున్నందుకు ఏపీ నుంచి నలుగురు పోలీసు అధికారులకు కేంద్రం అవార్డులు ప్రకటించింది ఇందులో డీఎస్పీ జయసూర్య కూడా ఉన్నారు డీఎస్పీ జయసూర్యపై పవన్ కళ్యాణ్ విచారణ జరిపించాలని ఎస్పీని ఆదేశించగా ఇప్పుడు ఆయనకు కేంద్రం అవార్డు ప్రకటించడం ఆసక్తికరంగా మారింది దీంతో రాబోయే రోజుల్లో డీఎస్పీ వ్యవహారంలో ఏపీ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అనే అంశంపై చర్చ మొదలైంది